ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను యావత్ తెలంగాణ ప్రజలకి తెలవాలని ఒక బాధ్యత కలగ శాసనసభ్యునిగా ఆడికి చెల్పూర్ హనుమాన్ టెంపుల్ కి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది దయచేసి మీరు పోవద్దు అని పోలీసు వాళ్ళు చెప్తే చట్టాన్ని గౌరవించి ఆడికి ఆడికి పోలే పోనీయకపోయినప్పటికీ నా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామి కడువ కప్పుకొని హనుమంతుని పటం పట్టుకొని ఇలా మీడియా సాక్షిగా తడిబట్టలతోని స్నానం చేసి నేను ఎటు విధంగా ఎక్కడ కూడా నేను అవినీతికి పాలు పడలేదు అని ఇలా స్వయంగా నిరూపించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రెండోది నేను నమ్మినంత దేవుణ్ణి బహుశా ఈ నియోజకవర్గంలోనే ఎవరు కూడా నంబరు కావచ్చు అంతగానో పూజలు భక్తి దేవుని మీద నాకు ఉంటుంది ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను పొన్నం ప్రభాకర్ గారిని పొన్నం ప్రభాకర్ గారు మీరు అధికారంలో ఉన్నారు మీరు సవాల్ విసిరినరు మీ సవాల్ని నేను స్వీకరించిన స్వీకరించి పోదామనే టైంలో ఈ పోలీసు వాళ్ళని పెట్టి నన్ను ఎందుకు అని నేను అడుగుతా ఉన్నాను మీరు నిజంగా ఇవాళ నా నీతి నిజాయితీని నేను ప్రూవ్ చేసుకున్నా ఇవాళ ఎవరి కోసమో నీ కోసమో కాదు ఏ ప్రజలైతే నాకు ఓటేసి నన్ను గెలిపించిండ్రో ఆ ప్రజల కోసం నా నిజాయితీ తెలవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ నేను ప్రూవ్ చేసుకొని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చి ప్రమాణం చేసిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను పొన్నం ప్రభాకర్ గారిని ఒక్కటే చెప్తా ఉన్నా మీకు ఫ్లై లో మీరు వంద కోట్ల అవినీతి చేసిరని నేను బహిరంగంగా చెప్పడం జరిగింది మీరు ఎందుకు యాలడి దాకా ఆ యాష్ మీద మీరు స్పందిస్తలేరు ఎందుకంటే మీరు అవినీతి చేసిరు కాబట్టే మీరు స్పందిస్తలేరా నేను మరొక అవకాశం నీకు ఇస్తా ఉన్నాను నిన్న చెప్పిన కూడా చెప్తున్నా మీ అందరూ రేపు నువ్వు పబ్లిక్ అవసరం లేదు కార్యకర్తలు అవసరం లేదు నీ కార్యకర్తలు అవసరం లేదు పబ్లిక్ ఒక నువ్వు ఒక్కరిని విరా నేను ఒక్కనే వస్తా నువ్వేం పెద్ద సీనియర్ ఏం కాదు నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఇద్దరం కలిసి పోదాం నువ్వు ఈ వంద కోట్ల అవినీతి చెయ్యలేదని ప్రమాణం చేయి నేను నీకు బహిరంగంగా క్షమాపణ చెప్తా ప్లస్ నువ్వు ఫ్లైస్ తో పాటు ఫ్లైఆ్ తో పాటు ఓవర్లోడ్ లారీలను ఎందుకు ఆపుతలేరు ఆ ఓవర్లోడ్ పోయే లారీలను నాకు ఒక్కటి రూపాయి కూడా నేను తీసుకోలేదు నాకు సంబంధం లేదు అనేది నువ్వు ప్రమాణం చేయాలి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నువ్వు ప్రమాణం చేస్తే నేను క్షమాపణ చెప్తా ఓవర్లోడ్ లారీలు పోతలేవు అని చెప్పే ధైర్యం దమ్ము ధైర్యం నీకుందా రెడ్ హ్యాండెడ్ గా నా దగ్గర ఉంది నేను చూపిస్తా కాబట్టి నేను దయచేసి రేపు కూడా పొన్న ప్రభాకర్ గారు నా లాగా నేను ఎట్లయితే నా నిజాయితీ నిరూపించుకున్న ఇవాళ రేపు పొన్న ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి సాక్షిగా రేపు వచ్చి ప్రమాణం చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను రేపు నేను మాత్రం ఖచ్చితంగా అపోలో టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి నేను ఖచ్చితంగా పోతను రేపాడ నీ కోసం పదకొండు గంటలకి వెయిట్ చేస్తాను మీరు ఖచ్చితంగా వస్తారని ఆశిస్తా ఉన్నాను ప్రభుత్వం మీదే పోలీసు వాళ్ళతో నన్ను అరెస్ట్ చేపియద్దు మీరు కూడా అరెస్ట్ కావద్దు మీరు ఎందుకంటే ప్రభుత్వం మీరే మంత్రి మీరే ఏం లొల్లి లేదు మొత్తం సెక్యూరిటీ పెట్టు అందరినీ సెక్యూరిటీ పెట్టుకుని మన ఇద్దరమే వయసు వద్దాం టెంపుల్ లోపలికి పూజారులు ఉంటారు ఆడ వయసు వద్దాం తడి బట్టలు ఇద్దరం ఆడని గుడ్లనే స్నానం చేద్దాం ఇద్దరం లోపలికి పోయి ప్రమాణం చేద్దామని తెలియజేస్తా ఉన్నాను నేను సిపి గారిని ఇంకొకటి కూడా కోరుతా ఉన్నాను పాపం పోలీస్ వాళ్ళు ప్రజల భద్రత కోసం ఎలా సెక్యూరిటీ విధయిస్తే సెక్యూరిటీ ఆడ చేసిరు దీని లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అని అంటే ఇప్పుడే నేను ఒక వీడియో చూసిన సోషల్ మీడియాలో ఆ వీడియో చూడండి జమ్మికుంటా ఎస్ఐ రాజేష్ గారి మీదకి ఏ విధంగా కాంగ్రెస్ గుండాలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి మీరు చూడండి నేను దయచేసి సిపి గారిని కోరుతా ఉన్నా డీజీపీ గారిని కోరుతా ఉన్నాను ఒక్కసారి మీరు చూడండి సి ఎస్ఐ గారి మీదకి ఎట్లా పడుతున్నారో ఖచ్చితంగా కొట్టనికే పోతున్నారు ఎస్ఐని నేను డీజీపీ గారిని సిపి గారిని ఐజీ గారిని కోరుతా ఉన్నా వెంటనే వీళ్ళని వెంటనే వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని రిమాండ్ చేయాలి చట్టాన్ని గౌరవించాలి ఎందుకంటే ఆ ఊరమైన చట్టానికి లోబడే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరెవరైతే ఇవాళ పోలీసు వాళ్ళ మీదకి తిరగబడ్డరో వాళ్ళందరి మీద కేసులు చేయండి అని నేను దయచేసి డీజీపీ గారిని సిపి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను పోలీస్ డ్రెస్ ని కాపాడాలని మీరు పోలీసుకున్న విలువలని మీరు కాపాడాలని సిపి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను దయచేసి ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ సెలవు ఇసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కే